ఇప్పుడు మీ వేలో ఉన్నాం అంటే తిరుపతి హుండీ ఖాళీ అయిపోతుందేమో అండి.
నేను అదే చెప్తున్నా, తిరుపతి కూడా అదే చెప్తున్నా.
పర్వాలేదండి, తప్పేముంది?
ఎందుకు వేయాలి తిరుపతిలో మనం?
దేవుడు మీకు ఒక విషయం తెలుసా, నిజంగా మన మనస్సాక్షి మీద చెయ్యి వేసుకొని అక్కడ కూర్చున్న ఆయన నోరిప్పి నాకు కిరీటాలు తేయండి, వజ్ర వైడూర్యాలతో పొదిగిన హారాలు వేయండి, పట్టు బట్టలు కట్టండి, పెద్ద పెద్ద పూలమాలలు తేయండి, నాకు వడిబియ్యాలు తేయండి, లేకపోతే నాకు ఈ బలులు ఇవ్వండి, నాకు ఇన్ని పెద్ద ఉత్సవాలు చేయండి అని అన్న అడుగుతాడు ఆ దేవుడు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మన సంతోషం కోసం ఆయనకు సమర్పిస్తున్నాము.
ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా, అది కూడా మన స్వార్థమే అమ్మా.
మీరు
ఇప్పుడు దేవుడికి తీసుకుపోయి ఆయనకి వేస్తే నాకు ఎక్కడో ఒక దగ్గర వస్తాయనే
హ్మ్.
పుణ్యం వస్తుందని
కదా, పుణ్యం వస్తుందనే కదా.
అవును.
అదే పుణ్యం నేను ఈ దేవుడికి వేయక నాయన తీసుకుపోయి లేని వానికి సహాయం చేయి.
హ్మ్.
అక్కడ దేవుడు ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కూడా ఏదైతే దేవుడు ఇస్తున్నాడు కదా మనకు,
అప్పుడు దేవుడు అక్కడే ఉంటాడు.
అవును.
అది నువ్వు మంచిగా ఉంటే అది ఇప్పుడు దేవుడు ఇవన్నీ సృష్టిలో సృష్టించింది ఆయననే.
అవును.
వీటికన్నిటికీ నీకు అన్నం పెట్టిన అన్నం పైసలు కట్టు, లేకపోతే నీకు బంగారం ఇచ్చిన పైసలు కట్టు, భూమి ఇచ్చిన పైసలు కట్టు అని చెప్తాడా దేవుడు ఏమన్నా? అవి తీసుకొచ్చిన ఉండిలో డబ్బులే అని చెప్తాడా దేవుడు?
హ్మ్.
ఈ సృష్టిలో ఇచ్చినవన్నీ ఆయన్నే కదా. మిమ్మల్ని మీకు ఆ దగ్గరకు వచ్చిందంటే నలుగురికి సహాయం చేయమని చెప్పి దేవుడు చెప్తున్నాడు.
నువ్వు ఉపయోగించుకుంటే ఇంకా నలుగురికి ఉపయోగపడమని చెప్పి ఆ స్థానంలో నిన్ను ఉంచడమే తప్పితే ఇంకా ఏమీ లేదమ్మా అక్కడ.
ఆ ఒక నలుగురు మంచి పనులు చేయమని చెప్తున్నాడు.
అర్థం చేసుకోవాలి మనిషి అంతే. మనం మన మూర్ఖత్వంతో ఎందుకు చెయ్యొద్దు, ఎందుకు వెయ్యొద్దు, ప్రతి దాని వెనుక పురాణంలో రాసుంది
హ్మ్.
ఆ
అని అంటే నువ్వు మాటలు చెప్పేటప్పుడేమో పురాణం అంటావు, మరి నిజంగా పాటించేటప్పుడు పాటిస్తావా
నీ స్వార్థం కోసమే
హ్మ్.
చెప్పు?
చూసుకుంటావు అంత.
ఎక్కడ పాటించట్లేదంటారు?
పాటిస్తావా? ఎవరు పాటించట్లేదు, ఎవరు పాటిస్తున్నారమ్మా చెప్పు?
హ్మ్.
ఇప్పుడు ఒక
నువ్వు ఏ కోరిక కోరకుండా తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి వస్తావా?
హ్మ్.
దేవుడికి ఏం మొక్కేస్తావు? దేవుడితో బేరం ఆడేస్తారు లిటరల్గా. నాకు ఇది ఇయ్యి, నీకు ఇది ఇస్తా.
ఆ!
నువ్వెవరు ఇవ్వడానికి?
ఇది బేరం కాకపోతే ఏంది?
హ్మ్.
మనస్ఫూర్తిగా మొక్కుతున్నావు ఆ నేను మంచిగా ఉండాలి, నలుగురు నాతో పాటు అందరూ మంచిగా ఉండాలని మొక్కుతామా ఎప్పుడన్నా?
ఒకవేళ మొక్కినా నేను అని ఎందుకు మొక్కుతున్నావు?
నేనైతే ఏ కోరిక కోరుకోనండి.
నేను అని ఎందుకు మొక్కుతున్నావు?
ఆ!
మొక్కాల్సిన అవసరం లేదు కదా. నేను అంటేనే స్వార్థం,
హ్మ్.
అది మాకొద్దు.
హ్మ్.
ఇక్కడ మేము అందరికీ చెప్తుంది ఒకటే, మీరు ఇక్కడ ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీకు కావలసిన ఏదైతే మీ కోరికలో లేకపోతే మీరు బాగుండాలి అని అనుకుంటున్నారో మీ కష్టం సుఖం చెప్పుకోవడానికి ఆ ఆది దంపతులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ప్రశాంతంగా రండి, వాళ్ళ దర్శనం చేసుకోండి, మీ మనసులో ఉన్నది వాళ్ళకి చెప్పండి, వెళ్ళండి.
రీసెంట్గా ఇక్కడే పక్కన అపార్ట్మెంట్స్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళు అమెరికాలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడికి వచ్చి ఫస్ట్ వచ్చి ఇక్కడ మొక్కుకొని తర్వాత అమెరికా వెళ్ళిపోయారు. వాళ్ళు అనుకున్న పని అయిపోయింది. వాళ్ళు వచ్చి మళ్ళీ రాగానే ఇమీడియట్గా గుడికి వచ్చినారు.
ఓకే.
మాకు ఈ కోరిక తీరిందండి, మేము కనీసం మినిమం మేము అన్న ప్రసాదానికన్నా పైసలు ఇస్తామంటే వాళ్ళకి దండం పెట్టి ఒకటే చెప్పినాం మేము, మాకు ఇవ్వకండి, మాకు ఆ శక్తి ఉన్నది మా దగ్గర, మీరు ఈ పైసలు ఏవైతే ఇద్దామనుకుంటున్నారో బయట లేని వాళ్ళకి పోయి ఇచ్చిరండి.
హ్మ్. హ్మ్.
లేదు సార్ మీరు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు గుళ్ళు ఇస్తామంటే మేము దండం చెప్పి ఒకటే విషయం చెప్పినాం, మాకు ఇస్తే ఇక్కడ వరకు మేము మేము పెట్టగలుగుతాం, మీ చేతులతో మీరు పోయి నలుగురికి ఇస్తే ఒక్కొక్క సరే మీరు అన్నం వండి పెట్టలేకపోతారు కదా, ఒక ఐదైదు కిలోల రైస్ బ్యాగ్లన్నా చేసి వాళ్ళకి ఇచ్చేయండి లేని వాళ్ళకి అని చెప్పి.
హ్మ్.
హ్మ్.
సో మాకు ఇక్కడ మేము అదే చెప్తున్నాం, మా దగ్గర శక్తి ఉన్నది.
అందరూ ఈ క్వశ్చన్ కూడా చేస్తున్నారు, గుడిలో ఉన్న అర్చకుడు ఎట్లా, గుడి మెయింటెనెన్స్ ఎట్లా అంటే, గుడి మెయింటెనెన్స్ ఏముంటది
ఇప్ ఆ! హ్మ్.
ఏముంటది చెప్పండి?
మేము పం
ధూప దీప నైవేద్యం,
ఇప్పుడు మీరు ఆ! అవును.
దీప దీప నైవేద్యం, ఆ
అవునా కదా?
హ్మ్.
దీప దీప నైవేద్యానికి మా దగ్గర ఉన్నది. పంతులు గారికి మేము డబ్బులు ఇవ్వం, శాలరీస్ ఇవ్వం.
సాలరీస్ ఇవ్వరు. మరి వాళ్ళెలా?
అక్కడ ఏదైతే భక్తులు వచ్చి ఏదైతే వేస్తున్నారో అది మాత్రమే వాళ్ళకి శాలరీ.
ఓకే.
మేము అవి మేము మేమేం తీసుకోము.
అంతకు మించి వాళ్ళు ఏమి ఆశించరు, ఎవరి దగ్గర డిమాండ్ చెయ్యరు.
వాళ్ళు మాతో పాటు నడుస్తున్నారమ్మ.
వాళ్ళు వాళ్ళు కూడా శక్తికి సేవ చేయాలని నిర్ణయించుకొని అదే పని చేస్తున్నారు
మా పంతు చేస్త మా పంతులు మాతో పాటు నడుస్తున్నారు.
అంతే.
వాళ్ళు అమ్మవారు వాళ్ళని తయారు చేసుకొచ్చి తీసుకొచ్చుకుంది.
అంతే. వాళ్ళు ఎప్పుడు చేయి చాపరు, ఎవరిని చూసి కూడా వాళ్ళు బొట్టు పెట్టరు.
చై జాపర్ ఎవరి దగ్గర
ప్రతి ఒక్క మనిషిని సమానంగా
హ్మ్.
అందరినీ సమానంగానే చూస్తాం.
చూస్తారు. వాళ్ళకి ఉండడానికి ఇల్లు, తినడానికి భోజనం అవన్నీ మేము చూసుకుంటాము.
వచ్చి భక్తులు వేసిన పది రూపాయలే వాళ్ళకు ఎంత వస్తే అంత
ఓకే.
అది ఎంతైనా సరే అది మేమంటూ ముట్టుకోము, వాళ్ళే తీసుకుంటారు వాళ్ళకి.
ముట్టుకోము, వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళిక్కడి వాళ్ళేనా? లేదా అమ్
ఇక్కడ.
ఇక్కడే లోకల్.
ఇక్కడి వాళ్ళే.
సో వాళ్ళకు మేము జీతం ఏమి ఇవ్వము, దే భక్తులు వేసిన డబ్బులే వాళ్ళకి జీతాలు.
ఏ ఒక్కళ్ళు కూడా అడగలేదమ్మా అసలు?
మాకు అమ్మవారు చెప్పింది.
ఇనిషియల్ స్టార్టింగ్లో ఇచ్చినాం మేము శాలరీస్, ఎందుకంటే ఇక్కడ భక్తులు రానప్పుడు ఇచ్చినాం.
హ్మ్.
ఇక భక్తులు ఎప్పుడైతే వస్తున్నారో ఆ భక్తుల డబ్బులు మీరే తీసుకోండి అని చెప్పి వాళ్ళకు.
ఓకే.
ఇంకా ఇంకేమి ఉంటాయమ్మా ఖర్చులు,
అప్పుడు కూడా వాళ్ళు ఎవరైనా వచ్చిన భక్తులు ఇచ్చినా కూడా అప్పుడు కూడా వాళ్ళు తీసుకున్నారు, మేము కూడా శాలరీస్ ఇచ్చినాము.
వాళ్ళు తీసుకు
ఆ తర్వాత వాళ్ళకి వాళ్ళు మాకు అమ్మవారు ఒకటే విషయం చెప్పింది, నాకెవరు సేవ చేయాలో
ఓకే.
వాళ్ళే వస్తారు
వాళ్ళంతలో వాళ్ళే ఇక్కడికి వస్తారు అని చెప్పి. లైక్ మేము ఎట్లున్నామో వాళ్ళు అట్లనే ఉన్నారు, ఏమీ ఆశించకుండా.
హ్మ్.
వాళ్ళకి కడుపు నిండా భోజనము, నిద్రపోవడానికి ఒక ఇల్లు ఉంది, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు చాలు అంతే.
సంతోషంగా. మేము వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేస్తాం, మన షెల్టర్ అరేంజ్ చేస్తాం. మేము ఆ రెండు మేము అరేంజ్ చేస్తాం.
ఓకే.
జీతం మాత్రం మేము వాళ్ళు అదే భక్తులు వేసిన డబ్బులతో మాతో పాటు వాళ్ళు నడుస్తున్నారు అమ్మ, సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలు మంచిగా, వాళ్ళ కుటుంబాలు మంచిగా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా దగ్గర ఎంతో వాళ్ళు సంతోషంగా చెప్పిపోతారు.
<laughs> హ్యాపీనెస్ చెప్పిపోయినరు, ఇప్పుడు మేము చాలా బాగున్నాము అంటే. నిస్వార్థంతో ఉన్నప్పుడు ఆ దేవుడే మనల్ని కాపాడతాడు, చూస్తాడు అని అంటారు చూడండి, అది వాళ్ళ అక్కడున్న ఆరుగురు నిదర్శనము మనకి.
ఎట్లకెళ్ళన్నా కలిగిస్తాడు. ఆ పంతులే నిదర్శనం.
వాళ్ళు లైక్ ఆ అన్ని గుళ్ళ లెక్కలా కూడా ఇక్కడ మేము దేవుడికి అభిషేకం చేస్తే తప్పేముంది, దాని వెనుక ఈ పురాణం ఉంది, ఆ పురాణం ఉంది, ఇక్కడ ఈ శాస్త్రం ఆ శాస్త్రం. దేవుడికి అభిషేకం మేము కూడా చేస్తాం, పంచామృతాలతో చేస్తాము, పండ్లతో చేస్తాము, అన్నిటితోటి చేస్తాము.
హ్మ్.
కానీ ఎంతని పోస్తామమ్మా, అది ఎంత దైవానికి సరిపడుతుందో ఆ విగ్రహానికి అంత పోయగలుగుతాం మేము,
హ్మ్. అవును.
మా పంతులు అయితే మాకు చెప్తున్నా కదా,
అంత చేస్తాము. కానీ వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఒక గుళ్ళో అభిషేకం చేయాలమ్మా, ఐదు వందల ఒక రూపాయి పే చేయాలి.
అవును.
నిజంగా మీరు చేసే ఆ క్రియకి ఆ ఒక్క మనిషి దగ్గర తీసుకున్న డబ్బులు సరిపోతాయి. ఆ ఒక్క మనిషి దగ్గర తీసుకున్న డబ్బులు ఐదు వందల ఒకటి పది మంది దగ్గర నుంచి తీసుకుంటారు, కానీ చేసే అభిషేకం ఒక్కటే.
హ్మ్.
అదేదో ఏమీ ఆశించకుండా వాళ్ళ గోత్రనామాలు చెప్పి చేస్తే
ఎంతమందొస్తే అంతమంది.
చెప్పాము.
తప్పేముంది? మేము ఇక్కడ అదే చేపిస్తాము
వాళ్ళ పంతులు ఒక్క రూపాయి కూడా మా పంతుల్లో చేయి చాపరు అమ్మవారి దగ్గర.
హ్మ్.
అంతే.
వాళ్ళకి అవసరం కూడా లేదు, వాళ్ళు చాపరు, వాళ్ళు క్లియర్గా చెప్తారు మాకు అమ్మ ఇస్తుంది చాలా అంతే.
హ్మ్.
అది రూపాయి అయినా రాని అందరూ సమానమే,
వాళ్ళు రానప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటారు ఇక్కడ. వాళ్ళు ఏమీ లేని రోజు కూడా ఇట్లా ఇప్పుడు ఈ గుడి అంతా ఖాళీ ఉన్నా కూడా వాళ్ళు సంతోషంగా అమ్మకు సేవ చేస్తూ అక్కడ కూర్చుంటారు.
హ్మ్.
అంతే సంతోషంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు ఎంత గొప్పోడు రాని ఎంత పేదోడు రాని అదే లెక్కన చూస్తాడు వాళ్ళు. ఆయనకి ఏదైతే అమ్మ ఇచ్చిందో అదే కార్యం చేస్తుంటాడు పంతులు గారు, అంతే.
సు అమ్మ చివరిసారిగా మీకు అమ్మ వాక్కు ఎప్పుడు చెప్పింది?
చాలా మాకు వెయిట్ చేస్తున్నాం అమ్మ మాకు ఏ కార్యం మళ్ళీ ఇస్తుందా అని చెప్పి.
<chuckles> ఆ!
ఇంకా ఇక్కడితో మాకు ఇప్పటి వరకు అయితే ఇంకా ఏమీ ఆదేశం రాలేదమ్మా, ఎదురు చూస్తున్నాం మేము.
ఓకే. అంటే బిఫోరు ప్రతిష్టాపన సంబంధించినవి రావడమేనా?
లేదు లేదు మాకు
దాని తర్వాత మళ్ళీ మాట్లాడారా?
మాకు జరుగుతూనే ఉంటదమ్మా, ఏదో ఒక రూపంలో చెప్తూ ఉంటారు.
జరుగు మాకు మధ్యలో వస్తుంటది, చెప్తూ ఉంటుంది
ఇక్కడ మాకు ఇక్కడ ఏది జరుగుతున్నా కూడా ముందే మాకు తెలిసిపోతూ ఉంటది, మంచైనా చెడైనా సరే మాకు అమ్మ రూపంలో చెప్తూనే ఉంటది ఏదో ఒక రూపంలో, దాన్ని పాటిస్తూ వెళ్తూ ఉంటాము.
హ్మ్.
ఇంకా ఫర్దర్గా ఏ కార్యం ఇచ్చినా ఆ తల్లి దయ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము అంతే.
అంతే.
ఓకే. అంటే ఈ దేవాలయానికి సంబంధించిన వాక్కు మాత్రమే చెప్తారా?
అంతే.
లేదా ప్రతి దానికి సంబంధించి
లేదమ్మా, ఏ
లేదు లేదు లేదు
అంటే ఈ మధ్య చాలా మంది ప్రతి
దాని గురించి లేదు తల్లి, పోల్చనే పోల్చొద్దు, దండం పెడుతున్నాం మేము, ప్లీజ్ వద్దు.
అమ్మ అమ్మ అది మేము అవి పోల్చకండి ప్లీజ్, మాకు ఈ కార్యం కోసమే చెప్తుంది అమ్మవారు, ఇంకొక
ఓకే.
కేవలం ఆ కార్యం
కేవలం కార్యం కోసం అంతేగాని.
హ్మ్.
కోసం కూడా ఏదో ఇన్ని మాటలు ఇట్లాంటి భాష ఇదేమి కాదు తల్లి. ఒక్కొక్కసారి మాకు అది అర్థం కావడానికి చాలా టైం పడుతుంది, అది ఏందా ఏం చెయ్యాలా అది ఏంది అని చెప్పి.
హ్మ్.
సో మాకు చాలా డిఫరెంట్గా ఉంది మాకు అది.
ఎందుకంటే సోషల్ మీడియాలో చాలా మందున్నారు.
అవునమ్మా,
వాళ్ళ వాక్కులు నిజమవుతున్నాయి అని చెప్పి క్యూలు క్యూలు కట్టి వెయిట్
తల్లి
మేము ఎవరిని అనము, అది వాళ్ళ వాళ్ళది వాళ్ళకి తెలుసు.
చేసేవాళ్ళు. అవును. అవును.
మా వరకు మాత్రం మాకు ఈ రోజు వరకు కూడా మాకు అందరికి వచ్చినట్టే జ్వరాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, అన్నీ ఉంటాయి, ఆరోగ్యము మంచి చెడు అన్నీ ఉంటాయి.
మేమేం దేవుళ్ళ కాదు,
హ్మ్.
నువ్వు ఈ గుడి ఒక మాకు ఆమె చెప్పిన కార్యం వాళ్ళ ప్రతిష్ట ఈమె ప్రతిష్ట వరకే కానీ నాకు ఈ ఉత్సవం చేయండి, నాకు ఇవాళ ఇది కావాలి అని చెప్పి అమ్మవారు మాకు ఎప్పుడు చెప్పలేదమ్మ,
హ్మ్.
వాళ్ళకి జరగాల్సిన క్రియ చేసుకుంటూ పోండి అంతే
ఇంతవరకు అడగలేదు మాకు. కేవలం వాళ్ళకి ఇక్కడ నిత్యం ఏం జరగాలో అది జరుగుతూ పోతూనే ఉంది, అన్నీ ఆమె ఏర్పాటు చేసుకుంది ఇక్కడ.
హ్మ్.
మేమంటూ చేసింది ఏమీ లేదు, మేము సేవకులం ఆమెకి అంతే. ఇది ఆమె ఇల్లు, మేము కూడా ఆమెకు పనోళ్ళం అంతే.
అంతే.
ఆమె ఎప్పుడు ఏం చేయమంటే అది చేయడం వరకే కానీ లైక్ మీరు అన్నట్టుగా బయట దేవుళ్ళు వచ్చి పలానా రోజు మంగళవారం కూర్చుంటారు, శుక్రవారం కూర్చుంటారు, పసుపు రాసుకుంటే వేపాకులు పట్టుకుంటే ఇది మా అమ్మవారు కాదు
హ్మ్. హ్మ్.
అంతే. మాకు అమ్మ చెప్పే విధానం వేరు, మేము ఆ వాక్కుతో నడుస్తూ వెళ్ళి చేయడం జరగడం తప్పితే మేము ఎవరు తప్పని అనట్లేదు, లైక్ మేము కరెక్ట్ అని అనట్లేదు. మా వరకు మాకు ఆ శక్తి మా వెనక ఉండి మాలో ఉండి నడిపిస్తుంది, అది మాత్రమే నమ్ముతాం మేము అంతే.
హ్మ్. హ్మ్.